పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ధీరవ్రత రాజన్య కుమారక నీ హృదయమందు మసలిన కార్యం బారూఢిగ నిరుంగుదున్ ఆరయనది వందరానిదైనను ఇత్తున్. ఓ ధీరవ్రత రాజకుమార, నీ హృదయంలో మెదిలే కోరికను ఆరూఢిగా నేను ఎరుగుదును. అది పొంద వీలు కానిది అయినప్పటికీ నీకు ప్రసాదిస్తున్నాను. అది ఎట్టిదనినన్ ఎందేని మేధియందు పరిభ్రామ్యమాణ గోచక్రంబునుంబోలే గ్రహ నక్షత్ర తారాగణ జ్యోతిశ్చక్రంబు నక్షత్ర రూపంబులైన ధర్మాగ్ని కశ్యప శక్రులును సప్తర్షులను తారకా సమేతులై ప్రదక్షిణంబు తిరుగుచుండుదురు. అట్టి దురాపంబును అనన్య అధిష్ఠితంబును లోకత్రయ ప్రళయ కాలంబునందు నశ్వరంబుగాక ప్రకాశమానంబునునైన ధ్రువక్షితియను పదంబు ముందట నరువది 6000 సనన్ ప్రాపింతు. తత్పద ప్రాప్తి పర్యంతంబు భవదీయ జనకుండు వనవాసగతుండైనన్ తద్రాజ్యంబు పూజ్యంబుగా ధర్మ మార్గంబున జితేంద్రియుండవై చేయుదువు. భవదనుజుండగునుత్తముండు మృగయార్థంబు వనంబున కుంజని మృతుండగు. తదన్వేషణార్థంబు తదాహిత చిత్తయై తన్మాతయు వనంబున కుంజని అందు తావదహన నిమగ్నయగు వెండియు. గానుగ యంత్రానికున్న ఇరుసుకు కట్టిన ఎద్దు చక్రాకారంగా పరిభ్రమించినట్లు గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు, జ్యోతిశ్చక్రము, నక్షత్ర రూపాలైన ధర్ముడు, అగ్ని, కశ్యపుడు, శుక్రుడు, సప్తర్షులు తారకలతో కూడి నీ చుట్టూ ప్రదక్షిణం చేసినట్లు తిరుగుతారు. ఇతరులు చేరడానికి వీలు కానిది, అధిష్ఠించడానికి సాధ్యము కానిది, మూడు లోకాలు ప్రళయంలో నశించినా కూడా నశించకుండా ప్రకాశించే ధ్రువక్షితిని 26,000 సంవత్సరాల తరువాత పొందుతావు. అప్పటిదాకా నీవు నీ తండ్రి రాజ్యాన్ని పాలించు. నీ తండ్రి వనవాసానికి వెళ్ళాక ఆ రాజ్యాన్ని ధర్మ మార్గంలో జితేంద్రియుండవై పూజ్యంగా పరిపాలించు. నీ సోదరుడైన ఉత్తముడు వేట నిమిత్తంగా అడవికి వెళ్ళి చనిపోతాడు. అతనిని వెతుక్కుంటూ మనస్సును తనపైనే నిలిపిన అతని తల్లి సురుచి అడవికి పోయి దావాగ్నిలో చిక్కుకొని చనిపోతుంది.
అనఘాత్మా, మరి నీవు యజ్ఞరూపుండనదగు నన్ను సంపూర్ణ దక్షిణంబులగు మఖంబుల చేతన్ అర్చించి సత్యంబులగున్ ఇహ సౌఖ్యంబులనుభవించు అంత్యకాలమున నన్నాత్మదలంచుచు మరి సర్వలోక నమస్కృతమును మహిన్ పునరావృత్తిరహితంబు సప్తర్షి మండలోన్నతమగు మామకీన పదము తగబొందగలవని పరమపురుషుడు అతని అభిలషితార్థంబులర్దినిచ్చి అతడు కనుగొనుచుండంగన్ ఆత్మపురికి గరుడగమనుడు వేంచేసే కౌతుకమునా. ఓ పుణ్యాత్మా, యజ్ఞస్వరూపుడనైన నన్ను సంపూర్ణ దక్షిణలతో కూడిన యజ్ఞాలతో అర్చించి నిజమైన ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తావు. మరణకాలంలో నన్ను మనస్సులో స్మరిస్తూ అన్ని లోకాల చేత నమస్కరింపదగినది, పునర్జన్మ లేనిది, సప్తర్షి మండలం కన్నా పైనున్న నా పదాన్ని పొందుతావు అని పరమాత్మ ధ్రువుడు కోరిన వరాలను ప్రసాదించి అతడు చూస్తుండగానే తన పట్టణమైన వైకుంఠ పట్టణానికి వెళ్ళాడు. అంత ధ్రువుడును పంకేరుహాక్షపాద కమల సేవోపపాదిత ఘన మనోరథములదనరియు తనదు చిత్తంబులోన తుష్టి బొందకచనియే విశిష్ట చరిత అని మైత్రేయుడు ధ్రువుడట్లనయము హరిచే కృతార్థుడైన విధం బెల్లను వినిపించిన విదురుడు విని మునివరు జూచి పలికే వినయం బెసగన్. అప్పుడు ధ్రువుడు పద్మాక్షుడైన శ్రీ మహావిష్ణువు పాద పద్మాల సేవ వల్ల తన మదిలోని గొప్ప కోరికలు తీరినప్పటికీ మనస్సుకు తృప్తి లేకుండానే వెళ్ళాడు అని మైత్రేయుడు శ్రీహరిచే కృతార్థుడైన ధ్రువుని వ్యవహారమంతా విదురునికి వినిపించాడు. అది విన్న విదురుడు మైత్రేయ మహర్షితో ఇలా అన్నాడు. మునినాయక విను, కాముక జన దుష్ప్రాపంబు విష్ణు చరణాంబురుహార్చన మునిజన సంప్రాప్యముననగల పంకేరు హాక్షున్ అవ్యయ పదమున్. పెక్కు జన్మంబులంగాని పొందరాని పదంబు తానొక్క జన్మంబుననే పొందియున్ తన మనంబునందప్రాప్త మనోరథుండనని పురుషార్థవేది అయిన ధ్రువుండెట్లు దలంచన్ అనిన మైత్రేయుండు ఇట్లనియే. మునినాయక విను, కోరికలు గల కాముకులకు పొందరానిది విష్ణు పదార్చన. మునిజనులకు మాత్రమే లభ్యమయ్యేది పద్మనయనుడైన ఆ శ్రీ మహావిష్ణువు పదం.
అనేక జన్మలెత్తిగాని పొందరాని స్థానాన్ని ధ్రువుడు ఒక్క జన్మలోనే పొందాడు. అయినప్పటికీ కోరిక తీరలేదని ధ్రువుడు ఎందుకు భావించాడు అని ప్రశ్నించగా మైత్రేయుడు ఇలా అన్నాడు. అనగా పినతల్లి తన్ను బల్కిన దురుక్తి బాణ విద్ధాత్ముడగుచు తద్భాషణములు చిత్తమందు దలంచుట చేసి ముక్తి గోరమికిన్ ఆత్మలో వగగూరుచుండే. ఓ పుణ్యాత్మ, పినతల్లి అయిన సురుచి తనను ఉద్దేశించి పలికిన కఠినమైన మాటలు బాణాల వలె హృదయాన్ని గాయపరిచినాయి. ఆ సంభాషణను మదిలో మాటిమాటికి స్మరిస్తున్నాడు. ఆ కారణం చేత భగవద్ దర్శనమైనప్పుడు ముక్తిని కోరుకోలేకపోయాడు. అందుకే మనస్సులో పరితపిస్తున్నాడు. అంతనా ధ్రువుండు అనఘ జితేంద్రియుల్ సుమహితాత్ములునైన సనందనాదులెందనయమనేక జన్మ సముపార్జిత యోగ సమాధి చేసి ఎవ్వని చరణారవిందములు వారని భక్తి నిరుంగుచుందురు ఆ ఘనున్ పరమేశున్ ఈశున్ అవికారున్ అమేయున్ అజేయున్ ఆద్యునిన్. ఏను షణ్మాసంబులు భజించి తత్పాద పద్మఛాయన్ ప్రాపించియు భేదదర్శనుండనైతిని. అక్కట ఇట్టి భాగ్యహీనుండనైన ఏను భవనాశకుండైన అతనిన్ పొడగనియు నశ్వరంబులైన కామ్యంబులడిగితి. ఇట్టి దౌరాత్మ్యం బెందేనింగలదే తమ పదంబుల కంటే ఉన్నత పదంబు నొందుదును అని సహింపజాలని ఈ దేవతల చేత మదీయ మతి కలుషితంబయ్యంగాక. నాడు నారదుండాడిన మాట తథ్యంబయ్యే. అతని వాక్యంబులు అంగీకరింపక ఏ నసత్తముండనై స్వప్నావస్థలం పొందినవాడు దైవికంబైన మాయంచెంది భిన్న దర్శనుండగు చందంబున నేనద్వితీయుండనైనను భ్రాతయను శత్రువు చేత ప్రాప్తంబైన దుఃఖంబునొంది జగదాత్మకుండును సుప్రసాదుండును భవనాశకుండును అయిన ఈశ్వరున్ ఆరాధించి తత్ప్రసాదంబు వడసియు ఆయుర్విహీనుండనై రోగికిన్ ప్రయోగించు ఔషధంబుంబోలే నిరర్ధకంబులైన నస్వరంబులైన ఈ కామితంబులు గోరితిని అని వెండియు. ధనహీనుండు నృపాలు జేరి మిగులన్ ధాటిన్ ఫలీకారమిమ్మని అర్థించిన రీతి ముక్తి ఫలదుండైనట్టి పంకేజలోచనుడే చాలా ప్రసన్నుడైనన్ అతనిన్ సాంసారికం వర్దిగోరిన నా వంటి విమూఢ మానసులు ధాత్రిన్ గల్గిరే ఎవ్వరున్.
ధ్రువుడు ఇలా విచారించాడు. ఇంద్రియాలను జయించిన వారు మహానుభావులైన సనక సనందనాదులు అనేక జన్మలలో సముపార్జించుకున్న యోగ సమాధి శక్తి చేత ఎవ్వని పాదపద్మాన్ని చెదరని భక్తితో దర్శించగలుగుతున్నారో ఆ మహాత్ముణ్ణి, పరమేశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి, అవికారుణ్ణి, అమేయుణ్ణి, అజేయుణ్ణి, సృష్టికాద్యుడైన ఆ పరమేశ్వరుణ్ణి 6 మాసాల పాటు భజించి ఆ పరమాత్మ పాద పద్మాల ఛాయలో రక్షణ పొంది కూడా భేదబుద్ధిని వదిలిపెట్టలేకపోయాను. అయ్యో, ఇటువంటి భాగ్యవిహీనుడనైన నేను జనన మరణ నాశకుడైన పరమేశ్వరుణ్ణి దర్శించి కూడా నశ్వరమైన కోరికలనే కోరుకున్నాను. ఇటువంటి దౌర్భాగ్యుడు ఎక్కడైనా ఉంటాడా? తమ స్థానం కంటే ఉన్నత స్థానాన్ని పొందుతానేమోనని సహించలేని దేవతల వలన నా మనస్సు కలుషితమై ఉంటుంది. లేకుంటే ఇలా మోక్షాన్ని కోరకుండా ఉన్నత స్థితిని కోరుకుంటానా? ఆనాడు నారదుడన్న మాటలే నిజమయ్యాయి. అతని మాట వినకుండా అల్పుడనయ్యాను. స్వప్నావస్థలో ఉన్నవాడు దైవమాయ చేత భిన్న దర్శనుడవుతాడు. ఇతరులను నాకన్నా వేరుగా చూసే ఇటువంటి భిన్న దర్శనముతో నారాయణునిలో తాదాత్మ్యమై అభేద భావాన్ని పొందలేకపోయాను. అద్వితీయుణ్ణి అయినప్పటికీ సోదరుడినే శత్రువుగా కల్పించుకుని దుఃఖాన్ని పొంది జగతికి ఆత్మ అయిన వాణ్ణి, సానుకూలంగా వరాలిచ్చేవాణ్ణి, సంసార బంధనాశకుణ్ణి ఈ నశ్వరమైన వరాన్ని కోరుకున్నాను. ఈ కోరుకోవడం కాలం తీరిన వాడికి పోసే ఔషధం లాంటిది. మోక్షాన్ని ప్రసాదించే పరాత్పరుడు ప్రత్యక్షమై ప్రసన్నతతో వరాన్ని కోరుకోమంటే ధనహీనుడు రాజదర్శనం చేసి వరి పొట్టును ఇప్పించమని కోరినట్లు నేను ఈ సంసార బంధాన్ని కోరుకున్నాను. నాలాంటి మూఢులు ఈ భూమి మీద ఎవరుంటారు?